చిట్టమ్మ, మీ కోడలు వచ్చారా? రండి, చప్పట్లు కొట్టండి అందరూ కూడా. Hallelujah, thank you Jesus, thank you Jesus. Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏసు రక్తమే జయం. సాతానా ఈ బిడ్డను వదిలి వెళ్ళిపో. ఈ కిడ్నీలు రెండు ఇప్పుడే నార్మల్ అగును కాక. పట్టుకోండి. Fill the Holy Spirit. పట్టుకో. ఫైర్ బాబా, జాగ్రత్త. Thank you. లేపా లేపా, కరెక్ట్గా అటు వస్తావు. ఈవిడన్నా రాని రాదు. ఆమె పట్టుకో పట్టుకో.
పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు,
Thank you Jesus. Holy Spirit. ఆమేన్. చెయ్యా ఇక్కడ
బలముతో నిన్ను కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
స్పిరిట్. ఆమేన్.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఆమేన్. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొట్టండి. మీ భర్త ఆయన రా రా ఇక్కడికి రా, పెద్ద ఆయన. ఈమె సొంత అక్క. Thank you Jesus. పోయిన వారం మీ చెల్లి ఎట్లా వచ్చింది అసలు?
రాలేదు సార్.
బాగోలేదా?
పోయిందా?
చిట్టమ్మ, నువ్వు అసలు చర్చికి వెళ్ళలేదు కదా అసలు.
నేను వెళ్ళలే సార్.
అసలు పోయిన వారానికి ఇప్పటికి ఏంటమ్మా బాగుందా?
బాగుంది సార్.
అంటే అప్పుడు ఏమైంది?
కిడ్నీలు ప్రాబ్లం రెండు పోయినాయి.
రెండు కిడ్నీలు ప్రాబ్లం. ఇప్పుడు డయాలసిస్కి వెళ్తే ఎక్కలేదా నీకు?
నాలుగు సార్లు మూడు సార్లు ఎక్కకుంటే డాక్టర్ అన్నాడు కదా, ఏందమ్మా నీకు ఇంత ఇబ్బంది పెడుతుంది ఎక్కుతలేదు అన్నాడు.
నేనేమన్నాను పోయిన వారం?
ఇక్కడ ఇది చేసి ఆపరేషను,
ఇదిగో ఇక్కడ ఆపరేషన్ జరిగింది చూడండి.
మళ్ళీ ఇక్కడ కూర్చుని సారు, ఇక్కడ కూర్చున్న ఎక్కలే.
నీకు నేను డయాలసిస్ అవసరం ఉండదని చెప్పానా పోయిన వారం?
చెప్పినావు
ఇవన్నీ గుచ్చినా కూడా ఎక్కలేదా?
ఎక్కలే, మామూలుగా నాలుగైదు సార్లు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. అది అది పవర్ అంటే. హల్లెలూయా.
ఇంకా ఇక్కడ బాగా పెడుతుంటే బాగా ఎక్కుతలేదు, ఇక్కడ ఎక్కలే. ఇంకా నాలుగైదు సార్లు ఇబ్బంది అయింది.
అక్కడ ఎక్కలేదు, ఎక్కడ ఎక్కించిన ఎక్కలేదా?
ఇంకా కాసేపటికి వేసి మొక్కున్న స్వామి అంటే
ఈ అమ్మ నిన్న అయితే అసలు అక్కడ కూర్చుంటే కూడా శక్తి లేదు కదా పోయిన వారం వచ్చినప్పుడు శక్తి లేదు.
ఆహా లేదు సార్.
పెద్దయినా అమ్మ బాగుందా ఇప్పుడు?
బాగానే ఉంది,
బాగా. నేను నిన్న మాట ఇచ్చాను నీకు డయాలసిస్ లేకుండా చేస్తా, ఇప్పటికిప్పుడే బాగు చేస్తానంటే అయ్యా ఇంటికి రా అయ్యా అన్నారు. ఇక అందుకని ఆపాను అన్నట్టు.
బాగానే ఉంది,
అయితే ఇది ఆ డాక్టర్లు ఎంత ట్రై చేసినా ఎక్కదు, అది మన ప్రార్థన ప్రభావం.
తీసుకుపోతా.
ఎక్కలే,
నేను మంచిగా చేశానా, ఆ రోజు రోజు డయాలసిస్ చేశారు అక్కడ మంచిగా, నేనే బాగా చేశాను.
నువ్వే బాగా చేస్తావు సార్.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకో తెలుసా, మీ వారంలో ఎన్నిసార్లు?
మూడు రెండు సార్లు, వారానికి రెండు సార్లు,
వారానికి రెండు సార్లు డయాలసిస్. ఈ ఈ ఈ ఈ వారంలో శనివారం వచ్చావు కదా పోయిన వారం మీ కోడళ్ళు ఇద్దరిని పట్టుకుని, ఇప్పుడు వచ్చావు కదా. ఇప్పుడు ఎన్ని జరిగినాయి ఈ మధ్యలో?
రెండు ఒకటే.
ఒకటే జరిగింది, ఒకటి నాకు తప్పిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. వాళ్ళు ఇదంతా ట్రై చేస్తున్నా కూడా ఎక్కట్లేదంట. నేను బాగు చేస్తాను మాట ఇచ్చాను కదా, చప్పట్లు కొట్టండి. ఇలా మనవడు కూడా కాళ్ళు చేతులు నోరు ఏమీ లేదు, ఆయనకి మంచి చేస్తా నీకు కూడా మంచి చేస్తా అన్నాను.
లేవు సారు.
దా పెద్ద ఆయన ఇక్కడికి రా. ఇప్పుడు అమ్మ ఎట్లా ఉంది అసలు ఈ వారం మొత్తం?
బాగానే ఉంది సార్.
నువ్వు చర్చికి వెళ్తావా వెళ్ళవా?
నేను పో ఇంతవరకు మేము పోలేదు ఎక్కడికి.
ఇప్పుడు చర్చి ఏసయ్య గొప్పోడు, అర్థమైందా?
ఏసయ్య గొప్ప.
తేడా కనపడింది అమ్మకి. అప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది? ఈ వారం ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది సార్.
అంటే జీ ఏసయ్య బలమిస్తాడు అన్నట్టు, కిడ్నీలు కూడా బాగు చేసేస్తాడు. ఓకేనా?
ఒకటే సార్, ఇద్దరు
ఎంతమంది కొడుకులు? ఇద్దరు. అదే వాళ్ళిద్దరు భార్యలు వచ్చారు ఇక్కడ. వాళ్ళు కూడా ప్రార్థన చేశాను, వాళ్ళు కూడా బాగా సైతాలు ఉన్నాయి.
చేస్తా.
చూద్దాం, మీ ఇంట్లోకి వచ్చేస్తా.
ఇంటికి తీసుకుపోతా సార్, తీసుకో.
వచ్చేస్తా. అమ్మ చిట్టమ్మ, ఇక సంతోషమా?
సార్
ముఖంలో కూడా మార్పు వచ్చేసింది చూసావా?
వచ్చింది వచ్చింది సార్.
ఆమేన్. గట్టిగా చెప్పండి. పోయిన వారం అయితే వీక్గా అంత అన్నం తినేదానివా అప్పుడు?
అప్పుడు అన్నం తినబుద్ధి కాకపోయేది.
తినబుద్ధి. నేను ఇక్కడ తింటామన్నాను కదా.
ఆహా,
ఇంత బాగా తింటుంది సార్.
ఇక్కడికి వచ్చిన కానీ తింటా.
ఏ చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అసలు అన్నం తినకుండా ఏం తినకుండా వీక్గా వాంతులు గట్ట ఏమైనా అయ్యాయా?
ఆహా, వాంతులు కాకపోయేది కానీ ఇంకా భయం అయ్యేది కడుపులో, నాకు ఎట్ట అయిద్దని.
భయం అయ్యేది, గుబులు గుబులా. అక్కడైతే ఇలా ఇలా ఉన్నావు కదా పోయినవారు, ఇప్పుడు ఎంత మంచిగా అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఒకసారి ఒకసారి ఇక్కడ ఉండండి. శక్తి చేత కానిది, బలముతో కానిది, ఆత్మ ద్వారా ఈ కార్యం చేస్తాను ప్రభు సెలవిచ్చాడు. ఆమేన్, ఆమేన్. అప్పుడు అప్పుడు ఇక్కడ వారం శనివారం వచ్చావు కదా, ఆ శనివారం అంతకుముందుకి ఇప్పుడు ఈ శనివారానికి ఎంత బాగా అయిపోయావు.
వచ్చింది సార్.
ఏమన్నా ఇంకా రోగం ఉన్నట్టు అనిపిస్తుందా?
ఏం లేదు సార్.
తగ్గిపోయింది కదా. డయాలసిస్ ఆపేస్తా, ఆపేనా ఉంచునా?
ఆపేయాలి సార్.
ఓకే. పరిశుద్ధాత్మ టాప్ టు బాటం వరకు ఉంది ఫుల్. చప్పట్లు కొట్టాడు గట్టిగా. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆమేన్. లే ఇక దిగి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోండి అయ్యా. ఆమేన్.
సాధ్యమే, అన్ని సాధ్యం.
అసలు ఇలా ప్రభు తెలవదండి వీళ్ళకి, అసలు ప్రభు తెలవదండి. ఇప్పుడు ఈ బాధలు ఉన్నాయని కొద్దిగా ఏదో ఆ చూడండి స్వయంగా వెళ్ళిపోతాం చూడండి, చప్పట్లు కొట్టండి. అలా అలా కూడా అలా లేదండి. ఇద్దరు కోడళ్ళు ఇలా పట్టుకొచ్చారు ఆవిడ,
పట్టుకొచ్చారు సార్,
ఇలా ఇలా రెక్కలు పట్టుకొచ్చారు. ఇప్పుడు ఇంత మెట్టు దిగి వెళ్ళిపోతుందంటే దేవునికి ఎంత మహిమండి.
పట్టుకొచ్చి.
ఏమండి, కిడ్నీలు బాగవటం అది నా తండ్రికి సాధ్యము. ఎవరు ఎప్పుడు డయాలసిస్ చెయ్యి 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 అన్నారు, ఇక్కడ అవసరం లేదు. గాడ్ బ్లెస్ you. వెళ్ళిపోండి.